హాయ్, మనందరికీ తెలుసు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఉన్నాయి పదిహేను, పదహారు, పదిహేడు తారీఖులోని. అయితే ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, వైజాగ్ మొత్తానికి చాలా చక్కగా బాగా జరిగే ఉత్సవాలు ఎక్కడంటే ఈ కృష్ణాష్టమి వేడుకలు వైజాగ్ సాగర్ నగర్ సమీపంలో ఎండాడలో ఉన్న ఆ, ఇస్కాన్ టెంపుల్లోని మూడు రోజులు చాలా బాగా జరుగుతాయండి. గుడి నిర్మాణం కూడా కంప్లీట్ అయిపోయింది. చాలా అందంగా ఉంది టెంపుల్ అయితే. మీరు కూడా కృష్ణాష్టమి వేడుకలకి అటెండ్ అవ్వాలనుకుంటే అక్కడికి వెళ్ళి అటెండ్ అవ్వచ్చు, మర్చిపోకండి. అంతేకాదు, అయ్యా కృష్ణాష్టమి వేడుకలు ఏ- ఇంకో దగ్గర కూడా అందమైన టెంపుల్ ఉందండి, ఆరిలోవ సమీపంలో ఉంది. అది కూడా బాగుంటుంది. సిటీలో కూడా రెండు మూడు టెంపుల్స్ ఉన్నాయి. అవి కూడా అన్నిటి మీద పెద్ద టెంపుల్ ఇస్కాన్ టెంపుల్ వైజాగ్ సాగర్ నగరు ఎండాడ దగ్గర ఉంది. ఇదిగో మీరు చూస్తున్నారు కదా, అదేనండి. మీరు కూడా వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి. చాలా బాగా జరుగుతుంది. మూడు రోజులు కూడా ఏర్పాట్లు చాలా బాగుంటాయండి. చా ఫారిన్ కంట్రీస్ నుంచి చాలామంది వస్తారు ఈ ఇస్కాన్ టెంపుల్కి. ఖచ్చితంగా మీరు వెళ్తారని కోరుకుంటున్నాను. Thank you very much అండి. చిన్న వీడియో పెట్టాను, ఖచ్చితంగా చూడండి, లైక్ చేయండి, కామెంట్స్లో కూడా తెలియజేయండి. Thank you very much అందరికీ. శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అందరికీ.